హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది క్రాస్ లంగా కటింగ్. మా సెంటర్లో క్రాస్ లంగా వేరే ఆమె తీసుకొచ్చుకునేది. కటింగ్ చూపించమంటే కటింగ్ చూపిస్తున్నా. ఇది హాఫ్ మీటర్ తీసేయాలి పట్టీకి, పైన పట్టీకి. తీసిన తర్వాత ఇట్లా రెండు ఫోల్డ్లు వేసుకోవాలి. అవి రెండు రెండు వేసుకున్న తర్వాత మళ్ళా ఫోల్డ్ చేయాలి. అప్పుడు 4 మడతలు అవుతుంది. 4 ఫోల్డ్లు వేసుకున్న తర్వాత పొడవు చూసుకోవాలి లంగా. అది పట్టి పైన నాడ తుడుచుకునే పట్టి కుట్టుకోవడానికి. చిన్నది ఒక 6 పీసులు ఉంటాయి లంగాకు. ఒక పీసు మాయన మనం వెడల్పు తీసుకోవాలి. మెజర్మెంట్ లంగాకు 6 పీసులు ఉంటాయి. చివరి నుండే పీసు ఒక 5.5 ఇంచు ఉంటుంది. ఆ పీసు 5.5 ఇంచుకి ఇటు ఆపోజిట్ తీసుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరికి, ఇటు సైడ్ కూడా అంతే తీసుకోవాలి. ఆ చిన్న పీసు ఈ చివరి నుంచి ఆ చివరకు, అంటే దానికి దీనికి ఆపోజిట్లో రావాలి. ఇట్ట మడతేసుకోవాలి. మళ్ళీ మడతేసుకొని అట్లంటే గీతలాగా పడుతుంది, మనకు కటింగ్ చేసుకోవడానికి నీట్గా వస్తుంది. ఆ మడతమ్మటి కటింగ్ చేసేయాలి మనము. ఇలా అంతా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కటింగ్ చేసేయాలి. చేసిన తర్వాత ఇటు సైడు మన వైపు నుండే దాంట్లో 2 ఫోల్డ్ ఉంటుంది, ఒక పీసు 2 విడివిడిగా ఉంటాయి. ఇది కట్ చేస్తే ఇలా 4 చిన్న పీసులు అవుతాయి. కటింగ్ చేసిన తర్వాత అవి 4 పీసులు, ఈ 2 వస్తాయి పెద్ద పీసులు 2. అలా ఉంటాయి. ఆ 2 పెద్ద పీసులకు చిన్నవి 2 పీసులు మనం తగిలేయాలి. అవి 2 పెద్ద పీసులు ఆ పీస్ తీసేసుకొని ఒక పెద్ద పీసుకు కుట్టేటప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ చిన్నది దానికి తగిలేయాలి. పెద్ద ముక్కకు చిన్న ముక్క అటాచ్ చేసి కుట్టాలి. వెడల్పుగా ఉండేది ఇది చిన్నగా ఉండేది చిన్న వైపుకు, వెడల్పుగా ఉండే వైపుకు వెడల్పు పీసు. ఈ 2 ముక్కలు పెద్ద ముక్కకు ఈ 2 ముక్కలు తగిలించిన తర్వాత మళ్ళీ పెద్ద ముక్క తగిలియాలి దానికి. ఫస్ట్ పెద్ద పీసుకు రెండు చిన్న పీసులు తగిలిచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద పీసు. అలా ఆ పెద్ద పీసు వేసిన తర్వాత ఈ చిన్న పీసులు రెండు తగిలియాలి. అలా అంతా అటాచ్ చేసుకొని కింద మడిచి కుట్టాలి. ఆడ ఒక వేలుమైన కింది వైపున మనం కాళ్ళ దగ్గరికి వస్తుంది కదా పొడవుగా, అది వేలుమైన మడిచి కుట్టాలి. ఈ పట్టి నాడ మనము పైన నాడ తీసుకొని కట్టుకుంటాం కదా, ఆ నాడమైన వెడల్పుగా దానికి పట్టి అటాచ్ చేయాలి. అలా వస్తుంది.